పాణాతిపాత వేరమణి సిక్కాపదం సమాధియామి అని కొన్ని పదాలు పలికించాను. అది సంస్కృతమేమో లేదా ఇంకొక భాష ఏమో, అసలు ఏం భాష అదని అర్థం కాని పరిస్థితిలో అన్ని ప్రాంతాల్లో ఉంటుంది. ఇక్కడ కూడా అదే ఉందని నమ్మి మీకు దానిని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. పాణాతిపాత వేరమణి సిక్కాపదం సమాధియామి అంటే నేను జీవహింస చేయనని ప్రమాణం చేస్తున్నాను అని చెప్పటం. అలాగే అదిన్నదాన వేరమణి సిక్కాపదం సమాధియామి అంటే ఇతరుల వస్తువును దొంగిలించను, వారి ఇవ్వని ఏ వస్తువు తీసుకోను అని అర్థం. కామేసు మిథ్యాచార వేరమణి అంటే నేను వ్యభిచార పనులు చేయను అని ప్రమాణం చేయటం. మూసావాద వేరమణి సిక్కాపదం సమాధియామి అంటే అబద్ధ వాక్యాలు నేను పలకను అని చెప్పటం. సురావేరయ మధ్య ప్రమాణటాన అని అంటే నేను మద్యపానం, మత్తును కల్పించే ఏ పదార్థాలని తినను, స్వీకరించను అని ప్రమాణం చేస్తున్నానని చెప్పటం. ఇది బుద్ధుని యొక్క ప్రప్రథమ బోధన. మానవ సమాజాన్ని దుఃఖం నుంచి దూరం చేయటం కోసం బుద్ధుడు పెట్టిన కొలమానం పంచశీల ప్రమాణం అంటారు దీన్ని. ఈ పంచశీలాలను ఆచరిస్తే మనిషికి దుఃఖం దూరం అవుతుందని చెప్పి బుద్ధుడు చాలా చెప్పి ఉన్నారు.